అసలే తిండిపోతుండి, అలాంటిది పథకాలు తేడా వచ్చేసాయండి. అందుకే ఈ వీడియో మాత్రం ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి, బాగుంటుంది. award function అయిపోయిన వెంటనే పరుగు పరుగున ఆటో పట్టుకుని హోటల్ సదాపు హోటల్కి అయితే వచ్చానండి. ఇక్కడికి ఎందుకు వచ్చానంటే ముందుసారి వచ్చినప్పుడు ఈ హోటల్కి వచ్చి ఫుడ్ తిన్నానండి. చాలా బాగుంది, బిర్యానీ కానీ చికెన్ కానీ చాలా అంటే చాలా బాగుందనమాట. అందుకే ఆలస్యం చేయకుండా అక్కడ award function అయిపోయిన వెంటనే ఆటో పట్టుకుని ఇక్కడికైతే వచ్చేసాం అనమాట అండి. మనకంటే ఆటో ఆపి అక్కడికి వెళ్ళాలి, ఎంత కొత్తావా అంత కొత్తావా ఎంత కొత్తావా అని బేరం ఆడొస్తాం. ఇక్కడ అలా కాదు, అంతా ఓలా మీద నడుతుందనమాట. ఆన్లైన్లో బుకింగ్, ఆటో ఎక్కడం దిగాడు. మొత్తం మీద మేము ఆర్డర్ ఇచ్చిన చికెన్ అయితే వచ్చేసింది అనమాట స్టార్టర్ కింద. కాకపోతే మొత్తం మీద పథకం తేడా వస్తుందండి. ఈసారి మాత్రం ఫుడ్కి మాత్రం కొట్టుకుపోయాను అనమాట. ఇంకేదోలాగా అక్కడికి వచ్చిన చికెను బిర్యానీ తినేసి కిందకు వచ్చామన్నమాట. కిందకు వచ్చి చూస్తే వర్షం బీభత్సం కూడా వేస్తుంది. పైనుంచి ఏంటి ఫ్యాన్ గాలి తెగ తిరిగేస్తుంది, గాలి తెగేస్తుంది. చూస్తే ఎప్పుడో పూర్వకాలం ఫ్యాన్ అనమాట, అందుకే అంత బాగా వేస్తుందండి గాలి. ఇంక ఇక్కడ వర్షం అనమాట అండి, బీభత్సంగానే వెళ్ళడానికి లేదు. ఈ ఆన్లైన్లో ఆటోలు బుక్ చేయనాకేమో ఎవరో కూడా యాక్సెప్ట్ చేయట్లేదంట. ఇంక మొత్తం మీద కొంచెం లేట్ అయినా సరే ఏదో టైంకి గచ్చిబౌలి మా బామ్మర్ది పీజీ దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట అండి. ఇక్కడ కాసేపు కొంచెం ఫ్రెష్ అయ్యి స్నానం చేసి మళ్ళీ ఏ బట్టలతో అయితే వచ్చానో మళ్ళీ అదే బట్టలు వేసుకుని రిటర్న్ అయిపోతున్నాను అనమాట అండి. బస్సు అయితే ఎక్కించాడు. నాకైతే హైదరాబాద్ సిటీ అంతగా తెలియదు, మా బామ్మర్ది ఉన్నాడు కాబట్టి అన్నీ ఆడే చూసుకున్నాడు. చిన్న బస్సు ఎక్కాను, తర్వాత సిటీ బయటకు వచ్చిన తర్వాత పెద్ద బస్సు ఎక్కాను. మొత్తం మీద కాకినాడ దగ్గరలోకి అయితే వచ్చాను అనమాట అండి. హైదరాబాద్ వెళ్ళేటప్పుడు మళ్ళీ హైదరాబాద్ నుంచి కాకినాడ వచ్చేటప్పుడు మా బస్సు అయితే మాత్రం మా బామ్మర్ది బుక్ చేశాడండి. ఈ బుకింగ్లు గట్రా మనకు అంతగా తెలియదు. ఐదు నిమిషాల్లో దిగిపోతాం అనగా ముందుగానే మా మావయ్యకి అయితే ఫోన్ చేశాను అనమాట. నేనైతే కాకినాడ ఘాటి సెంటర్లో దిగేసి టాటా షోరూమ్ దగ్గర అయితే వెయిట్ చేస్తున్నాను. ఈలోపు మా మావయ్య గారు బండి వేసుకుని వచ్చారనమాట అండి. ఇంక వెంటనే బండి ఎక్కేసి జంపు. చూసారా రెండు రోజుల నుంచి నిద్రలేని ముఖం ఎలా ఉందో.
ఆ మేనేజ్మెంట్ ప్రాబ్లం అది. జైగడు అమ్మోయ్. ఓకే సార్, ఓకే సార్. ఏ ఏటి ఏటి అక్కడికి వెళ్ళిపోయి అమ్మాయి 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 అక్కడికి వెళ్ళిపోయావు.
ఆయన్నే ముద్దులాడాలి ఎక్కడి నుంచి వెళ్తా తినేస్తున్నాడు.
తినేస్తా, తిని తిని.
ఇదే పిచ్చాడికి దా అక్కడికి వెళ్ళివు అమ్మాయి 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 అక్కడికి వెళ్ళువు
జాయ్
చెప్పకుండా వెళ్ళిపోయాడు వాళ్ళ బాబు.
చూడు వాడు.
అక్కడికి వెళ్ళువు.
అందుకే అలా
అమ్మ అమ్మ కంగారు కంగారు.
నేను హైదరాబాద్ వెళ్ళిపోయిన అరగంట తర్వాత మావయ్య గారు వచ్చి హారికని అమ్మని కూడా వాళ్ళ ఇంటికి అయితే తీసుకొచ్చారనమాట అండి. అందుకే నేను డైరెక్ట్గా ఇక్కడికి వచ్చాను. అమ్మ, హారిక, జాయ్ గడ అందరూ ఇక్కడ ఉన్నారు కదా, అందుకే నేను ఇక్కడికి వచ్చాను అనమాట అండి.
అలా చూడు, కచ్చేస్తున్నాడు.
ఎక్కడికైనా వెళ్తా అంతే.
కసేదా వచ్చినట్టు ఒక ఐదు నిమిషాలు కసేదారండి.
బాబు
ఆ, గట్టిగా కరిసేయడం కాదు.
తినేయాల తినేయాల ఉంది.
అయ్యో.
దీన్ని తినేసాడు కదా, వీడు వీడు తినేసాడా?
<laughs> పది పదివేలు అయింది.
హైదరాబాద్ వెళ్ళిన తర్వాత తిండికి అయితే బాగా మొఖమాసిపోయానండి. ఎందుకంటే మా బామ్మ తెప్పించిన ఆ రెండు ఇడ్లీయే తనివి తీరా ఇష్టంగా తిన్నాను అనమాట. తర్వాత ఇంకెక్కడ నాకు కడుపుకి శుభ్రమైన తిండి దొరకలేదు. అవార్డు ఫంక్షన్లో మేనేజ్మెంట్ ప్రాబ్లం ఏదో అయినట్టుంది, సగం మంది కూడా ఫుడ్ లేదనమాట. తర్వాత మళ్ళీ కొంచెం ఫుడ్ తెచ్చారు, అది కూడా కొంతమందికి వచ్చిందనమాట. మొత్తం మీద నా కడుపులో తిండి పడలేదు. అందుకే award function అయిపోయిన వెంటనే వెంటనే షదాబ్ హోటల్కి అయితే పరిగెట్టుకుని వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏటో నా టైం పోయాడు అనుకుంటాను. ముందు తిన్న రెండు సార్లు చాలా బాగుంది. అందుకే మూడోసారి అక్కడ ఫుడ్ బాగుంటుంది కానీ అక్కడ పరిగెట్టుకుని వెళ్తే నా టైం బ్యాడ్, అంతే ఏం చేయలేం. జావ జావలాగా చికెన్ కూడా సప్ప సప్పగా అసలు బాగాలేదనమాట. ఆ విషయం నేను హారికకి ఫోన్ చేసి రాత్రి బస్సు ఎక్కువ ముందు బయలుదేరే ముందు ఫోన్ చేసి చెప్పాను అనమాట. ఇలాగైంది నా పరిస్థితి, మొత్తం మీద కడుపుకి అయితే కాలిపోతుందని చెప్పేసి అంటే నేను వచ్చేలోపు ఈ పక్క వాళ్ళతో ఏమో చికెన్ తెప్పించింది మా అత్తగారు, ఈ పక్క వాళ్ళేమో పీతలు తెచ్చారనమాట, ఎదురింటి వాళ్ళేమో చేపలు ఇచ్చారనమాట. అందుకే మొత్తం మీద ఈరోజు చికెను, చేప, పీత అనమాట అండి. పాపం అల్లుడు కడుపు కాల్చుకుని వస్తున్నాడు హైదరాబాద్ నుంచి, పాపం శుభ్రంగా తిండి లేకపోతే ఉండలేడు అని చెప్పేసి ఈరోజు ఇన్ని రకాల వంటలు అయితే వండారనమాట అండి. అందరికీ శనివారం ఆదివారం సెలవు ఉంటే మనకి ఆదివారం ఫుల్ బిజీగా ఉంటాం కదా, త్వర త్వరగా బోధ తినేసి త్వర త్వరగా ఇంటికి పరిగెట్టాలండి. ఎందుకంటే ఆదివారమే కదండి మనం నాన్ వెజ్ పచ్చళ్ళు వచ్చిన ఆర్డర్లు అన్నీ కూడా పెడతాం కదా. సో ఆ పచ్చళ్ళు పెట్టడానికి ఏమో నేను ఆదివారం ఇక్కడ లేను కదా, అందుకే త్వరగా తినేసి త్వరగా ఇంటికి అయితే వెళ్ళిపోవాలన్నమాట. ఇంటికి వెళ్ళిన వెంటనే పచ్చళ్ళ పని పట్టాలి.
హాయ్ హలో అందరికీ నమస్తే, HarikaRaj Official ఛానల్కి స్వాగతం. సో నిన్నైతే భీమరాజు గారు వచ్చారు, హైదరాబాద్ వెళ్ళారు కదా. హైదరాబాద్ ఈవెంట్ అయిపోయిన తర్వాత వెంటనే బయలుదేరి నిన్నైతే వచ్చారనమాట. నిన్న మార్నింగ్ వచ్చారు. అమ్ముడు గారి పుట్టినరోజు రేపు. నేను బుజ్జి ఇద్దరం కలిసి అయితే బయటకు వెళ్తున్నాము. అందుకని అమ్మ వాళ్ళు కారు తీసుకొని వచ్చేయండి అంటే కారు కూడా తీసుకువెళ్తున్నాం అన్నమాట. సో నాని బర్త్డేతో పాటు ఫ్యూ డేస్లో నా బర్త్డే కూడా ఉంది. సో ఆ షాపింగ్ కూడా చేద్దామని అయితే అనుకుంటున్నాను. సో షాపింగ్ బ్లాగ్ అనగానే ఇంకా మామూలుగా ఉంటుంది, మామూలుగా ఉండదు కదా. సో చూస్తూ ఉండండి, ఈ బ్లాగ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, షాపింగ్ ఉంటుంది, అన్నీ ఉంటాయి కాబట్టి తప్పకుండా కంటిన్యూ అవ్వండి. ఇంట్లో నుంచి కార్ తీసామంటే మా పొడవాటి గేట్ని వేసుకోవాలన్నమాట. ఇలా ఇలా వచ్చేస్తూ ఉంటుంది, అయినా సరే తప్ప వేసుకోవాల్సిందే. చెప్పాను. ఇప్పుడు నేను బయటకు వెళ్తానే కానీ ఈ గేట్ వేయడానికి అవదనమాట, ఎందుకంటే ఈ గేట్ నేను వేయలేను కాబట్టి. అమ్మమ్మకి ఎలా చెప్తామో జాయగడికి కూడా అలా చెప్పి రావాల్సి వస్తుంది.
మామయ్య గారు కారు తీసి అయితే వన్ మంత్ అయిపోతుంది అనుకుంటున్నానండి బయటికి. అంటే ఇంకా బయటికి వెళ్ళే కారులో బయటికి వెళ్ళే పని అయితే రాలేదనమాట. ఈ మధ్యన మామయ్య గారు వారానికి ఒక రెండు సార్లు మూడు సార్లు అయితే వాడారు. మ్యాక్సిమం ప్రస్తుతం ఏంటంటే వేరే వేరే ప్రాజెక్ట్ వర్క్లో బిజీగా ఉండాలి. నేను ఈ అవార్డ్ ఫంక్షన్కి వెళ్ళొచ్చిన తర్వాత వెళ్ళడం అయితే చాలా హ్యాపీ అనిపించిందండి. చాలా విషయాలు తెలుసుకున్నాను, చాలా విషయాలు నేర్చుకున్నాను అనమాట. తర్వాత అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత నాకు అనిపించింది అనమాట, అంటే ఇప్పటి వరకు మనకి చాలా ఇన్విటేషన్లు అయితే వచ్చాయి. క్రియేటర్ అవార్డు యూట్యూబ్ నుంచి కూడా వచ్చింది, కాకపోతే మేము వెళ్ళలేదు. త్రీ అవర్స్ కోసం హైదరాబాద్ వెళ్ళాలి, ఇవన్నీ కొంచెం కొంచెం వేరేగా ఆలోచించి వెళ్ళలేకపోయామన్నమాట అండి.
త్రీ అవర్స్ కోసం వైజ్ హైదరాబాద్ వెళ్ళాలి అని కాదు, ఫైనాన్షియల్గా కూడా ఆలోచించి అవన్నీ కూడా ఆలోచించి అప్పుడైతే వెళ్ళలేదు.
ఇంకా అప్పుడు ఆలోచించి ఇంకా అప్పుడు వెళ్ళలేకపోయాం. క్రియేటర్ అవార్డ్స్ వచ్చాయి. అలాగే చాలామంది ఇంటర్వ్యూస్ అయితే అడిగారు. తెలుసు కదండి మీకు, చాలామంది సోషల్ మీడియా వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తుంటారు. అలా చాలామంది ఇంటర్వ్యూ అడిగారు, వాటికి మేము వెళ్ళలేదు. అలాగే అవార్డ్ ఫంక్షన్స్కి, sociawood award ఫంక్షన్స్కి లాస్ట్ టైం వచ్చాయి, అప్పుడు వెళ్ళలేదు. ఇప్పుడు అసలు ఏంటి what is what ఏంటి తెలుసుకుందాం అని చెప్పేసి వెళ్ళాను అనమాట. వెళ్ళినందుకైతే చాలా యూజ్ అయిందండి. అవన్నీ కూడా మీకు నేను ఫర్దర్గా వచ్చే వీడియోస్లో చెప్తాను. చాలా నేర్చుకున్నాను అక్కడికి వెళ్ళిన తర్వాత. ముఖ్యంగా పెద్ద పెద్ద ప్రముఖులు మాట్లాడిన మాటలు చాలా ఇన్స్పైరింగ్గా ఉన్నాయన్నమాట. అంటే మనం మీ బా మన భాషలో చెప్పాలంటే స్కూల్ బోర్డుల మీద రాసే సూక్తులు, సక్సెస్ అయిన వాళ్ళు చెప్పే కొన్ని మాటలు కొట్టుపడేస్తాం కదా, అలా కొట్టుపడేస్తే కొట్టుపడేసినట్టు ఉంటుంది మన జీవితం. ఏదైనా సాధించాలి అనుకున్నప్పుడు వాళ్ళ మాటలని గుర్తు తెచ్చుకుని ఒక ఇన్స్పైర్గా తీసుకుని మనం అవి కూడా పాటిస్తే మనం కూడా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతాం అనమాట. చాలా విషయాలు అయితే ఇక్కడి నుంచి షేర్ చేస్తానండి మీకు. కొన్ని ఇప్పటి వరకు యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత మీకు షేర్ చేయలేని విషయాలు కూడా ఇక్కడి నుంచి అయితే షేర్ చేస్తాను. కొత్తగా ఎవరన్నా చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక్కడి నుంచి వీడియోస్ మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. మన షాప్లో మేనేజర్ని పెట్టకముందు అయితే చాలా ఇబ్బంది పడిపోయేవాళ్ళం అనమాట అండి. ఎక్కడికి వెళ్ళినాక ఉండేది కాదు. ఒకవేళ వెళ్ళినా సరే షాప్లో స్టాక్ పెట్టుకుని చూసుకుని అవన్నీ చేసుకుని వెళ్ళాల్సి వచ్చేది. మేనేజర్ పెట్టిన తర్వాత మనకు ఆ ఇబ్బంది చాలా వరకు అయితే తగ్గిందనమాట. అత్తగారి ఇంటికి వచ్చిన తర్వాత ఎందుకో తెలియదు ఆకలి ఆటోమేటిక్గా వేసేసింది. మరి అత్తగారు ఫ్రీ కదా, దొబ్బు తినే మైండ్ సెట్ ఏటో తెలియదు కానీ ఆకలి అయితే వెంటనే వేసేసింది అనమాట. అత్తగారు ఆకలి వేస్తుందంటే నాకు రెండు అట్లు, హారికకు రెండు అట్లు కాల్చి పెట్టేసింది అనమాట అండి.
మంచోడికి మారిపేరు ఎవరో తెలుసండి? మా వాడే. అంతేనా? మంచోడు అంటే మా వాడు. చెప్తే ఇప్పుడు చెప్పు నాకు తెలదు.
మంచోడు అంటే వెంకటేష్, వెంకటేష్ అంటే మంచోడు.
వెంకటేష్ అంటే మంచోడు. ఆహా, మంచోడు అంటే వెంకటేష్, వెంకటేష్ అంటే ఫోను.
మీ అమ్మ నువ్వు అలా నువ్వు
మా అమ్మ నువ్వు
నడు.
ఫోను.
నా పిల్లల్ని ఇలా ఆడి చాగా పిచ్చి పిచ్చిగా ఆడించేస్తున్నాను ఆ పిల్లని.
పిచ్చి పిచ్చిగా ఏంటి ఏంటండి అలాగ?
మేము వచ్చేసరికి మామయ్య గారు అయితే ఫీల్డ్కి వెళ్ళారనమాట అండి. వచ్చిన అరగంట తర్వాత అయితే వచ్చారు. ఇప్పుడైతే నెక్స్ట్ ఏం జరుగుతుందనేది మా మాటల్లో కాదు, ఈ వీడియోలో మీరే చూడండి.
అలా ఉన్నాయి.
పర్లేదు పర్లేదు,
ఫోన్ తీసి బ్యాగ్లో వేసుకుంటాను.
పదన్నాడు.
ఇలాగ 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 వేసేసి
వద్దు వద్దు, పర్లేదు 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 పర్లేదు.
పర్లేదు పర్లేదు, ఆ పర్లేదు పర్లేదు.
ఇలాగే ఇలాగే అక్కడ మనుషులు ఉన్నారు, వస్తారు మళ్ళీ
ఇచ్చి మళ్ళీ ఏదో ఒకటి ఎవరో ఒకరు వస్తారు.
ఎవరు వస్తారు?
ఎవరో ఒకరు వస్తూ ఉంటారు.
తీసుకో.
ఇరిగిపోద్ది నీకే,
మళ్ళీ నువ్వే కొత్త ఫోన్ కొనేసి ఇవ్వాలి.
మళ్ళీ కొనేవాళ్ళు నువ్వే, ఆఫర్ నీకే కదా.
ఈ ఫోన్ ఇచ్చి తప్పు చేశా, మళ్ళీ మా ఆయన నేనే తప్పు చేశానంటే మా ఆయన ఏం చేశాడు, ఆ సెల్ హ్యాంగ్ అవుతుంది కదండి ఇంకో ఫోన్ ఇస్తాను ఉండండి మీకు అని చెప్పి ఇంకో ఫోన్ ఇచ్చాడు మాట.
ఓకే, ఇప్పుడు షాపింగ్ అనమాట అండి.
ఓకే, చల్లగా ఉంది, బయట వేడిగా ఉంది.
ఈ వీడియోలో వచ్చేది
After so much of discussion తర్వాత మేమైతే ఒక ప్లేస్కి వెళ్ళాలి అనేసి డిసైడ్ అయ్యాం అనమాట. షాపింగ్కి, షాప్కి
షాప్కే కదా, షాప్కే
హాయ్ ఫ్రెండ్స్,
షాప్కే
షాప్కే.
హాయ్ ఫ్రెండ్స్.
షాప్కి షాప్కి వెళ్దామని డిసైడ్ అయ్యాం అనమాట. హాయ్ ఫ్రెండ్స్ బాయ్ ఫ్రెండ్స్ అంట. మళ్ళీ డాడీ
మళ్ళీ అంట చెప్పు, నువ్వు చెప్పు.
మళ్ళీ అంటే నువ్వు చెప్పు, నేను అంతమంది చెప్పకూడదు, ఒకసారే చెప్పాలి.
ఒకసారేనంట, వీడియోకి ఒకసారి మాత్రమే
ఒకసారి, రెండోసారి చెప్తే దానికి వాల్యూ ఉండదు.
చెప్పరంట అదనమాట. చాలా డిస్కషన్ చేసిన తర్వాత షాప్కి అయితే వెళ్తున్నాం అనమాట.
తగ్గేదేలే.
ఈ రోడ్డే కదా.
ఈ రోడ్డే
దోసండి పక్క ఎక్కడ
ఇక్కడ ఖాళీగానే ఉంటుందిలే. చెప్పవా?
ఈ టైప్ వాడలేదండి.
వీడియో కాల్ ఆన్లోనే ఉండాలి ఇప్పుడు.
Size thirty two pant, shirt,
ఇదిగోండి ప్యాంట్లు ఎక్కడ థర్టీ టూ.
జీన్స్.
మీలో ఎంతమందికి కాకినాడలో ఈ షాప్ తెలుసో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అంటే స్మగుల్ గూడ్స్ అంటారు కదండి, ఆ షాప్ అనమాట. ఇక్కడ బట్టలతో పాటు ఇంకా చాలా చాలా రకాలు ఉంటాయి. వాచెస్ ఉంటాయి, స్మార్ట్ వాచ్లు ఉంటాయి, షూలు ఉంటాయి, క్రాక్స్ చెప్పులు ఉంటాయి, చాలా చాలా రకాలైతే ఉంటాయి అనమాట. అయితే ఇక్కడ కొన్ని బట్టలు అయితే బాగుంటాయండి, బ్రాండెడ్ ఉంటాయి కానీ ఫిట్టింగ్ బాగుంటుంది అనమాట. అందుకని చెప్పేసి కొన్ని కొన్ని సందర్భాల్లో ఇక్కడికి వస్తాం అనమాట అండి. మా బామ్మర్దికి ఇక్కడ బాగా సెట్ అవుతాయి అనమాట. అందుకనే ఇంకా డైరెక్ట్గా ఇక్కడికి వచ్చామన్నమాట. కాకపోతే ఇక్కడ హారికకి మా అత్తగారికి అంతగా ఎక్కలేదనమాట అండి. బర్త్డే బాయ్కి ఈ మాత్రం రేంజ్ అయితే సరిపోదు, అంతకు మించి ఉండాలని అయితే హారిక అలాగే మా అత్తగారు కూడా అనుకున్నారు. మా మామగారు కష్టపడి ఒక జత రెండు జతలు తీసారు, ఫోటోలు తీసి పంపించాం మా వాడికి. కానీ ఆడికి కూడా అంతలా ఎక్కలేదనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇక్కడి నుంచి డైరెక్ట్గా
Bye friends.
Hi friends bye friends. Studio చాలా వెనకాల చూస్తున్నారు.
నీళ్ళు వేసుకున్న మనిషికి తొమ్మిది నెలలు నిండితే డెలివరీ అయిపోద్దండి. నేను రెండు సంవత్సరాల క్రితం వేసుకున్నాను. మూడో నెల నాలుగో నెల కదండి, డైరెక్ట్గా తొమ్మిదో నెలల కడుపుతోటే కానీ రెండు సంవత్సరాలు అవుతుంది కానీ కాన్ మాత్రం అవుతలేదు. నీళ్ళు వేసుకున్న మనిషికి డెలివరీ అయితే ఆడపిల్ల మగపిల్లడో పుడతాడు. నా పొట్టకు మాత్రం డెలివరీ అయింది అనుకోండి, ఎన్ని కోళ్ళు వస్తాయో, ఎన్ని మేకలు వస్తాయో, లెక్కలేనన్ని రొయ్యలు వస్తాయి, చేపలు వస్తాయి, అబో ఇంకా చాలా వస్తాయి అనమాట. చాలా మంది పొట్ట వచ్చేసిందిరా నీకు బొజ్జ వచ్చిందిరా, బొజ్జ ఏట్రా బాబు అలా వచ్చిందని చాలా ఎటకారంగా ఏళంగా మాట్లాడతారు. ఏ అదైనా ఊరిని కానీ వచ్చింది ఏంటండి, బోల్డ్ అంత ఖర్చు అయింది ఆ బొజ్జ రావడానికి, ఫ్రీగా ఏం వచ్చేలేదు. బోల్డ్ అని డబ్బులు ఎట్టి బిర్యానీలు, చికెన్లు, మటన్లు, చేపలు, రొయ్యలు, పీతలు అన్ని తింటేనే కానీ ఈ బొజ్జ రాలేదు. చాలా మందికి పెళ్ళి అయిన తర్వాత బొజ్జ వస్తుంది అంటారండి. ఎందుకు రాదు? అత్తగారి ఇంటి దగ్గర దుబ్బు తింటుంటే రాదేటి? మన డబ్బులతో మనం కొనుక్కుని తింటుంటే కొంచెం లిమిట్గా తింటాం. అదే అత్తగారు ఏంటంటే రాని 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 అంటాం అనమాట. అలాగే వస్తుంది బొజ్జ కూడా, వచ్చాను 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 అని వస్తుంది. కాసేపు ఈ బొజ్జ పురాణం పక్కన పెడితే జూడియోలో అయితే మాత్రం మంచి కలెక్షన్ వచ్చిందండి. మొన్న నేను హైదరాబాద్ వెళ్ళేటప్పుడు ఇక్కడ హారిక తీసుకొచ్చి నాకు జోగరునే చిన్న టీ షర్ట్ కొన్నదనమాట అండి. చిన్న టీ షర్ట్ ఎందుకు కొనాలంటే మనదంతా కూడా వన్ నైంటీ నైన్ బ్యాచ్ కదా. జోగర్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. అలాగే అప్పటికి మళ్ళీ ఇప్పుడు వచ్చాం కదండి, టూ టూ డేస్ తర్వాత వచ్చాం కదా, మంచి కలెక్షన్ అయితే ఉందండి. ఎవరన్నా నాకు కావాలంటే మాత్రం మన బ్యాచ్ అదే వన్ నైంటీ నైన్ అవి కూడా మంచి బాగున్నాయి. ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉంది. ఎవరన్నా ఒకవేళ కావాల్సిన ఉంటే చూసుకోండి, బాగున్నాయి.
ఆటో పడలేము. అది నచ్చిందంట వాడికి. తెచ్చండి అయితే అదే.
ప్యాంట్
అది ఓకే అంటండి.
ఫోటోలు పెట్టి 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 సెల్లో ఛార్జింగ్ అయిపోయే వరకు ఫోటోలు పెడతా ఉన్నారండి. మొత్తం మీద ఛార్జింగ్ ఐదు పర్సెంట్ వరకు వచ్చింది. అప్పుడు సెలెక్ట్ చేశాడు మా బామ్మది ఓ జత. మొత్తం మీద మా బామ్మదికి ఫోటోలు పెట్టి డ్రెస్ సెట్ చేసి ఇంక సెలెక్ట్ చేసేసి ఫైనల్ చేసేసి బిల్లు ఏం చేశారు. కానీ మా అత్తగారి లోపల మా మామగారి లోపల ఒకటే కొట్టుకుంటుంది అనమాట. ఏంటంటే ఈ బట్టలు వాడికి సరిపోతాయా సాల్వా, నచ్చుతాయా నచ్చవా, ఇదే క్వశ్చన్ మార్క్ అనమాట అండి. రేపాడు రావాలి, ఈ బట్టలు వేసుకోవాలి, అప్పటి వరకు ఈ క్వశ్చన్ మార్క్ లోపల గుండెల్లో అలాగా హార్ట్ బీట్లా కొట్టుకుంటానే ఉంటదన్నమాట. మొత్తం మీద మా బామ్మది బర్త్డే షాపింగ్ అయితే కొంచెం ఫినిష్ అయిందండి. అదేంటంటే బట్టలు, కానీ ఇంకా ఉందండి జ్యువెలరీ కూడా కొనే షాపింగ్ అయితే ఉంది. అది ఈ వీడియోలో రాదనుకుంటానండి, నెక్స్ట్ వీడియోలో అయితే రావచ్చు. అయితే మన ఓల్డ్ సబ్స్క్రైబర్స్ ఉంటారు చూసారా, గత రెండు మూడు సంవత్సరాల నుంచి ఫాలో అయ్యే సబ్స్క్రైబర్స్, హారిక బర్త్డే ఎప్పుడు మీకు ఏమైనా గుర్తుంది ఏంటండి? గుర్తుంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, మీకు ఎంతవరకు గుర్తుందో లేదో తెలుసుకుంటాను.
లాగేస్తున్నావు డోర్, డోర్ లాగేస్తున్నావు, మనుషులు ఉన్నారు.
మా బామ్మది షాపింగ్ అయిపోయింది. ఇప్పుడు హారిక షాపింగ్ స్టార్ట్ అయిందనమాట. ఎక్కడ అనుకుంటున్నారా? కాకినాడ మెయిన్ రోడ్లో ఇబాలోని అనమాట. హారిక కూడా బర్త్డే షాపింగే.
అత్తయ్య గారికేమో మావయ్య గారు, హారికకేమో నేను టైం ఇచ్చేసేవాళ్ళండి. సాయంత్రం ఐదు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు చేస్తారో పది గంటల వరకు చేస్తారో మీ ఇష్టం. ఇంకా మీ వెనకాల అచ్చుకుక్కలా తిరుగుతూనే ఉంటాం, మీరు ఎక్కడికి తీసుకెళ్ళమంటే అక్కడికి తిప్పుతూనే ఉంటాం అని చెప్పేసి ముందే మాట ఇచ్చేసాం అనమాట అండి. ఇంకా వేరే పనులు ఏం పెట్టుకోలేదనమాట. షాపింగ్ అంటే ఇంకా అనుకున్న టైంకి అవ్వకపోవచ్చు, అవ్వచ్చు. ఇంకా అది అవ్వచ్చు అనేది అది జరగని పని అనుకోండి, మ్యాక్సిమం అవ్వకపోవచ్చు. ఎందుకంటే మరి షాపింగ్ అంటే వాళ్ళకి మహా ఇష్టం అనమాట, ప్రపంచాన్నే మర్చిపోతారు. సో మొత్తం మీద అయితే హారిక ఒకటే ఒకటే ట్రయల్స్ అయితే వేస్తుందనమాట అండి. ఈ ఏసీ ట్రయల్స్లో పూలు వీడియో తీసి పెడదామంటే ఇక్కడ వీడియో తీయకూడదంట. ఏదో దొంగకోళ్ళు పట్టి వాళ్ళ అలా సైలెంట్గా అప్పుడప్పుడు సెల్ అట్టుకుని తీస్తున్నాను కానీ వీడియో ఇక్కడ వీడియో తీయడానికి లేదనమాట అండి.
కిందే బాగుంది.
ఆ లాకర్ గదుల్లో పెట్టి ఒకటే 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 వదులుతూ ఉండి వెంకన్న బాబు దర్శనం అయితే ఎంత ఆనందం ఉంటుందో, షాపింగ్ అయితే అంత ఆనందంగా ఉంటుందండి. ఫైనల్గా హారిక షాపింగ్ కూడా అయితే అయిపోయింది. చాలా టైం కూడా అయితే అయిందనమాట. తొమ్మిదిన్నర అయితే అయిపోయింది. తొమ్మిది గంటల షాప్ క్లోజ్ అంట. కాకపోతే మరి కొనేవాళ్ళు ఉంటే వాళ్ళ షాప్ క్లోజ్ చేయరు కదండి. మొత్తం మీద ఫైనల్గా అయితే డ్రెస్ సంబంధించిన షాపింగ్ అయితే అయిపోయిందండి.
కరెక్ట్. లూజ్ కూడా బాగుంటున్నాయి కూడా మోడల్స్ ఇప్పుడు.
మోడల్స్ బాగుంటున్నాయి.
అందుకే నువ్వు ఇలాగ వచ్చేసుకో డ్రెస్.
మసా.
డ్రెస్ కాదమ్మా, నా డ్రెస్ అంట అది లూజ్గా ఉంచుకుంది, లూజ్గా ఉంచేసుకో అంటుంది.
సరే అండి, ఇదన్నమాట బర్త్డే సెలబ్రేషన్ సంబంధించిన షాపింగ్. నెక్స్ట్ వీడియో మా బామ్మర్ది బర్త్డే వస్తుంది అనమాట అండి. ఆ వ్లాగ్ మాత్రం అస్సలు మిస్ అవ్వకండి, చాలా ఇంపార్టెంట్ విషయాలు ఉన్నాయి అందులోని.